ఎవరైనా ఏదైనా రిస్క్ ఫేస్ చేస్తున్నారంటే అసలు మూలం ఏంటి, ఎక్కడ దెబ్బ కొడితే మొత్తం బ్యాలెన్స్ అయిద్ది అనేది తెలుసుకొని ఉండాలండి, తెలుసుకొని ఉండాలి. ఎక్కడ మీట నొక్కితే ఎక్కడ బల్బు వెలిగిద్ది, దీనికి మొత్తానికి ఎక్కడుంది అసలు, దీని కీ ఎక్కడుంది తెలుసుకొని అక్కడ కొడితే మొత్తం లైన్ బ్యాలెన్స్ అవుతుంది. అది నీ జీవితానికి సంబంధించిన విషయమైనా, నీ భవిష్యత్తుకు సంబంధించిన విషయమైనా. టోటల్ లైఫ్ అంతా కొలాప్స్ అయింది మాది. జాగ్రత్తగా వినండి. టోటల్ లైఫ్ అంతా అయిపోయింది, కూలిపోయింది, కుటుంబం ఛిద్రం అయిపోయింది. ఎవరి నోట పట్టింది అపశృతులే. అంతా అయిపోయింది, అంతా అయిపోయింది, అంతా అయిపోయింది, అంతా అయిపోయింది. ఆ టైంలో దొరికాడు ఏసయ్య, పేదకు దొరికిన పెన్నిదిలాగా. ఆ ఏసయ్య మాటను బట్టి, ఆయనను బట్టి ఇంటి మొత్తం మాట్లాడే మాటలకి రివర్స్ మాట్లాడటం మొదలుపెట్టాను నేను. అయిపోయింది అయిపోయింది కాదు, ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది మన లైఫ్ అని. ఎక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది, ఒక క్రొత్త మలుపు తీసుకుంటది, ఒక నూతన అధ్యాయం ప్రారంభమైంది.
తీసుకుంటది. ఒక నూతన అధ్యాయం ప్రారంభమైంది.
అయిపోలా, ఇదే ప్రారంభం, ముగిసిపోలా, ఇదే స్టార్ట్, ఇదే స్టార్ట్, ఇదే స్టార్ట్.
అయిపోతా, ఇదే ప్రారంభం, ముగిసిపోతా.
చూడండి దేవుని కార్యం. మొత్తానికి రివర్స్ అయి మాట్లాడుతుంటే వాళ్ళ అవాక్ అయిపోయారు ఫ్యామిలీ. చిన్నగా వాళ్ళు కూడా శుభవచనాలు మాట్లాడటం మొదలుపెట్టారు. చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. అయిపోయిందా? అయిపోయిందా? లేకపోతే స్టార్ట్ అయిందా? ఏ మాట నెరవేరింది? విశ్వాసంతో పలికిన నా మాటను నా తండ్రి వంద కొంద శాతం నెరవేర్చి చూపించాడు. ప్రభునందు ప్రియులారా, నాలుగే నాలుగు మొక్కలు ఇక చివరిలో చెప్పేసి నేను ప్రార్థన చేసేస్తాను, ఎక్కువ చెప్పదలుచుకోలేదు. దేవునికి మహిమ. పరిశుద్ధాత్మ ద్వారా వివేకాన్ని పొందుకోవాలి. ప్రార్థన చేయండి. ఇప్పుడు కాదు, నేను ముగించినాక. ఫస్ట్ పాయింట్గా చెప్పాను, వివేకం గలవాడు తొందరపడి మాట్లాడడు. అసలు కీలకం ఎక్కడుందో దాన్ని పట్టుకొని పని చేస్తాడు. దానికి ఎగ్జాంపుల్గానే ఇవన్నీ చెప్పాను నేను ఉదాహరణలుగా. కప్పని మింగానని వాడు నమ్ముతున్నాడు. నీకు కప్ప లేదురా అంటే వాడు ఒప్పుకోడు. వాడు ఎందుకంటే కప్ప ఉంది, అది పోతే బాగుపడతాను అనుకుంటున్నాడు. ఇప్పుడు వాడికి ఏం చేయాలా? కప్ప ఉంది అని చెప్పాలా. ఉంది అని చెప్పి వాడు కక్కిచ్చాడు. అంటే వాడి నమ్మిక ఏదో దాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలో వాడు పట్టుకున్నాడు, వాడిని బతికిచ్చాడు. అట్లాగన గొడవ చేస్తున్న వ్యక్తులు, అల్లరి పెడుతున్న వ్యక్తులు, ఇబ్బంది పెడుతున్న వ్యక్తులకు వెనక ఉండి పనిచేస్తున్నదేదో గుర్తుపట్టి దాన్ని దెబ్బకొట్టాలి. మనుషుల మనసులో ఏది పనిచేస్తుందో దాన్ని దెబ్బకొట్టాలి. అలా బ్యాలెన్స్ చేయాలని వివేకం కలిగిన వ్యక్తి యొక్క లక్షణాన్ని యొక్క దాన్ని మీకు ఒక పాఠంగా చెప్పాను ఇప్పటిదాకా. ఇంకా మరికొన్ని విషయాలు నాలుగు నాలుగు ముక్కలు నాలుగే నాలుగు ముక్కలు చెప్పి ముగిస్తాను. పరిశుద్ధాత్మ ద్వారా వినండి జాగ్రత్తగా, ఇక ముగింపే. సంతోషంగా స్తోత్రం చెప్పండి. ఇప్పటిదాకా పునాదేశ, ఇక నుంచి పాయింట్ చెప్తాను వినండి. పరిశుద్ధాత్మ ద్వారా వివేకాన్ని పొందినవాడు నాలుగు విధములైన దృష్టి కలిగి ఉంటాడు. మనకి వివేకం అవసరం. మనకేం అవసరం? వివేకం అవసరం. పాముల వలె, ఎస్, ఎందుకంటే తోడేళ్ల వంటి దురాత్మల మధ్యలోనికి నేను మిమ్మల్ని పంపుతున్నా. మనుషులను ఆవా అయిపోయిందా? ఇది బేస్మెంట్. ఇక దీని మీద ఒక హౌస్ లాగా నాలుగు పాయింట్లు, నాలుగు పిల్లర్లాగా చెప్తా. దేవుని పరిశుద్ధాత్మ ద్వారా వివేకపు శక్తిని పొందుకున్నటువంటి వ్యక్తి, స్త్రీ అయినా పురుషుడైనా, నాలుగు విషయాల్లో దృష్టి సారిస్తారు. దృష్టి నాలుగు విషయాల్లో. నంబర్ వన్, పైకి చూడటం నేర్చుకుంటాడు. వివేకం కలిగిన వాడు ఎక్కడ చూస్తాడు? పైకి చూడటం. పైకంటే ఏంటి? హైవే రోడ్డు మీద పైకి కాదు. హైవే రోడ్డు మీద అన్న చెప్పాడు వివేకం కలిగిన వాడు పైకి చూస్తాడని హైవేలో పైకి చూశారనుకో, నేను వచ్చి మీ పెట్లో చూడాల్సి వచ్చింది. పైకంటే ఆత్మలో. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు యేసయ్యా, అంతరంగమెరిగిన నీవుగాక.
నాకెవరున్నారు యేసయ్యా.
చాలు చాలు, నాకెళ్ళి చూడండి, నాకెళ్ళి చూడండి. పైకి చూస్తాడంటే అర్థం ఏంటంటే, నాకు పైన దేవుడు ఉన్నాడు, నేను ఆయనను ధ్యానిస్తాను. ఎప్పుడు తన పనితనాన్ని గురించి ఆలోచించడు, పక్కోళ్ళ పనితనాన్ని గురించి ఆలోచించడు. కానీ నా దేవుడు ఎంత గొప్పవాడు, ఉన్న దేవుని జ్ఞానాన్ని, బలాన్ని, శక్తిని, ప్రేమను, ఔన్నత్యాన్ని అధ్యయనం చేసుకుంటూ ఉంటాడు. నేనైతే అంతేనండి. వాడంత పనోడు, ఈడంత పనోడు, ఆమె ఎంత పనిగత్తే ఎంత పనిగత్తే కాదు. వాళ్ళు ఎంత పనోళ్ళు, ఎంత మేధావులు నా ముందుకు వచ్చినా మీ అందరికంటే పైన ఉన్నవాడు నా దేవుడు, మహామేధావి, మేధావి. నా దేవునికి మించిన పనోడు ఎవరు లేరు.
వెళ్ళి నేను ఆయన క్రియలు ధ్యానిస్తా. నా ఖాళీ దొరికితే దేవుని క్రియలే ధ్యానించుకుంటా. కూర్చున్నా కూడా అదే ఆలోచిస్తూ ఉంటా. సముద్రం దగ్గరికి వెళ్తే ఆయనే, మనుషులు కనపడితే ఆయనే, పశుపక్షాదులు కనపడితే ఆయనే, భూమికి వెళ్ళి చూస్తే ఆయనే, ఆకాశంకి వెళ్ళి చూస్తే ఆయనే, చెట్టుకెళ్ళి చూస్తే ఆయనే, చేపకెళ్ళి చూస్తే ఆయనే, ఎటు చూసినా ఆయనే. అసలు ఎంత బాగా చేశాడు. అద్దంలోకి, ఆఖరికి అద్దంలో నా ముఖం నేను చూసుకున్నా ఆయనే. నా జీవితంలోకి చూసుకున్నా బా సున్నితమైన నా దేవుని కదలికలే, ఎంత బాగా డిజైన్ చేసావు దేవా. బైబుల్లోకి చూసిన ఆయనే, భక్తుల జీవితాల్లోకి చూసిన ఆయనే. ఫరో పుట్టినోళ్ళందరినీ తీసుకెళ్ళి నైల్ నదిలో పడేయంటారు అంటే మోషేని తీసుకెళ్ళి ఆ ఫరో ఒళ్ళో ఆడుకునేటట్టు చేసావు కదా మేధావి, నువ్వు మామూలుడి కాదయ్యా, నీకు స్తోత్రం. అసలు ఎక్కడికెక్కడికి ఎక్కడికెక్కడికి లింక్ చేస్తావు యేసయ్యా? అసలు ఏంటైనా నీ పనితనం? ఏమైనా అర్థమవుతుందా మీకు? ఏమర్థమైంది? కొంతమంది చేతులు ఎత్తట్లు అసలు అర్థం కాలేదనుకుంటా. అమ్మ మీరు ఎటు చూస్తున్నారు? ఆయనకి వెళ్ళి చూసుకుని ఆయన ధ్యానం చేసుకునేటట్టు ఉన్నారా, లేకపోతే ఇంకెటు చూస్తున్నారు? మా ఆయన భలే తెలివిగలడు అన్నయ్య. ఒక్కొక్క ఆయనకి వెళ్ళి చూస్తుంటుంది. ఆ తెలివి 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 ఒకరోజు మూతి ముక్కు రెండు పగిలి ఎట్టా అంటాడో నాకేం తెలుసు. దేవునికి స్తోత్రం. మా ఆవిడ భలే షార్ప్ అండి, అస్సలు మామూలు అస్సలు పగిలిద్ది ముఖం. అప్పుడు ఇంత పనికి మళ్ళీ నాకేం తెలుసు, ఆయన కాదు, ఆమె కాదు, పిల్లలు కాదు, తల్లులు కాదు, ఆయన ఎవరు? అనంత జ్ఞాని, విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే. అనంత జ్ఞాని, విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే. స్తోత్రం, స్తోత్రం. నాకైతే ఎవరిని పొగిడినా నచ్చదండి ఆయన తప్ప.